బార్డర్లో సైనికుల రక్షణ కోసం హీరో ప్రభాస్ వంద కోట్లు బుల్లెట్ ప్రూఫ్ల కోసం ఇచ్చినట్లు ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు దేశంలోనే పెద్ద న్యూస్గా నిలుస్తుంది. అయితే దేశం కోసం ప్రభాస్ పాటుపడడం, ఆలోచించడం, ఆతృతపడడం ఇదేం కొత్త కాదు. ఎందుకంటే గతంలోనూ దేశం కోసం ప్రభాస్ ఎంతో చేస్తున్నాడని అందరికీ తెలుసు. కానీ పక్కా ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియని పరిస్థితి. అయితే ఈ న్యూస్ మాత్రం ఈరోజు చక్కర్లు కొడుతుంది. ఇంటర్నెట్లో ఆయన అభిమానులు హీరో డార్లింగ్ ప్రభాస్ అంటే ఎంతగానో ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఈ విషయంపై స్పందిస్తున్నారు. గతంలోనూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టిన ప్రభాస్ ఇప్పుడు దేశ సైనికులకు సైతం వంద కోట్ల వరకు బుల్లెట్ ప్రూఫ్ల కోసం ఇస్తున్నాడని తెలియగానే తెలుగు ప్రజలంతా ఏకధాటిగా ఆయనకు మెసేజ్ల్లో శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సోషల్ మీడియా మొత్తం ఇప్పుడు దద్దరిల్లుతుంది.